దేవుడు అవకాశం ఇచ్చాడు, హెచ్చరించాడు, అయినా మారాడా? మారలేదు. ఇక్కడ ఈ వ్యభిచారంలో చేసిన స్త్రీ కూడా హోషేయ అనే ప్రవక్తను పంపించి మరి పెండ్లి చేసుకోమని చెప్పి పిల్లల్ని కూడా అనుగ్రహించిన తర్వాత మరలా ఆమె పాపంలో వెళ్తే ఆమెను విడిపించడానికి ఏం చెప్పాడు? నీవు పదిహేను తులాలు వెండి తీసుకొని వెళ్ళి ఆమెను విడిపించమన్నాడు. గమనించారా? వెండి ఇక్కడ ఇందాక గాడిద పిల్లకు ప్రతిగా గొర్రె పిల్లను అర్పించాలి, లేని ఎడల దాని మెడ విరుగుదీయాలి. అలాగే ఒక వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని పదిహేను తులాలు వెండికి అమ్మినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు కూడా ముప్పై తులాలు వెండికి ఇస్కరియోతు యూదా అమ్మివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుడు మనకు కూడా అనేక సందర్భాల్లో అనేకమైన అవకాశాలు ఇస్తూ ఉంటాడు. ఈ సువార్త సభలు పెట్టే ముఖ్య ఉద్దేశం ఇందాక ఐజాక్ గారు చెప్పారు, ఏమని? ఆత్మల భారము, ఆత్మల రక్షణ. రెండు వేల ఎనిమిది నుంచి కంటిన్యూస్గా మరి సభలు పెడుతూ ఉన్నాం. అనేక మంది బయట బహిరంగంగా రాకపోవచ్చు, కానీ ఆ రహస్యంగా ఆయన బిడ్డలుగా జీవించే వాళ్ళు అనేక మంది ఉండవచ్చు. కనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఆత్మ అయినా రక్షించబడితే ఎంత ప్రయాసపడి సభలు పెడుతున్నప్పుడు అది దేవుని ఎదుట ఎంతో సంతోషం అంట. ఆ సంతోషం చూడటానికి ఎంత ప్రయాసపడుతున్నారు. నేను కుటుంబ సభ్యులకు చెప్పే మాట ఏంటంటే, మీరు పడిన ప్రయాసము వ్యర్థము కాదు.